ఈరోజు రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనందరూ కూడా ఆలోచించుకోవాలి ఈరోజు నిన్నటి దాకా ఐదు సంవత్సరాలు పోరాడా మా వాళ్ళు అయితే ఉంగల్లో జైలుకెళ్ళారు అదేవిధంగా కేసులు పెట్టారు ఆడవాళ్ళని చూడకుండా కొట్టారు అదేవిధంగా నా మీద మొత్తం ఇరవై మూడు కేసులు పెట్టారు అందరి మీద కేసులు పెట్టి అనేక రకంగా ఇబ్బందులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు అందరి గురించి మాట్లాడి ఈ రోజు వంద రోజులు అవుతుందో లేదో తెలియదు కానీ వంద రోజులకి మళ్ళా పార్టీ మారదా మళ్ళా మన మీడియం ఇంకొని వస్తాయి లేకపోతే మళ్ళా మనం ఎంచుకునేది ఎట్లా అని ఇలాంటి రాజకీయ నాయకులు ఇలాంటి రాజకీయ వ్యవస్థ ఈ రోజు మన రాష్ట్రంలోనే రావటం చాలా దురదృష్టకరం ఈ ఉండే పరిస్థితుల్లో పెట్టిన పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక సిద్ధాంతంగా ఈ రోజుకి ఒక పార్టీ కన్ను చూడకుండా మేమైతే మా కుటుంబం ఇప్పుడు కూడా పార్టీని కమిట్మెంట్తో ఎన్టీ రానారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి లోకేష్ దగ్గర నుంచి మేమంత కమిట్మెంట్గా ఒక పద్ధతిగా ఒక పార్టీని నమ్ముకున్నాం ఉన్నాం ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా రాజకీయాలు ఎదుర్కొంటాం కానీ ఈ పార్టీ నుంచి ఆ పార్టీ పరిస్థితి మాత్రం మా కుటుంబంలో రాదని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఈరోజు తయారైపోయింది అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మనల్ని ఉండే పరిస్థితులు కనపట్ల మళ్ళా అధికారం కావాలి మళ్ళీ వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవడానికి వాళ్ళు చేసిన ఏవైతే అవినీతి ఉన్నాయో ఎన్ని కూడా తప్పించుకోవడానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు ఇంకా పార్టీలోనే జార్ల నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు నేను జనసేనలోకి వెళ్తున్నాం జనసేనలోకి వెళ్ళిన తర్వాత నాకు మా కేడర్ గారిని ఏదన్నా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టాన్ని కంప్లైంట్ చేస్తానంటాడు అంటూ అప్పుడే స్టార్ట్ చేశాడు అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు ఈ పెద్ద మనిషి ఒకసారి అన్నాడు తెలుగుదేశం పార్టీ అనేది లేకుండా చేస్తే జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈ ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి రోజు ఆయన దిక్కు దివాణా లేకుండా రోజు జనసేన పార్టీలో ఆయన నోకుడు కనుక్కోవటానికి ఈ రోజు పార్టీలో చేరుతా ఉన్నాడు నేనొకటో నేను తెలియజేస్తున్నా వైఎస్ఆర్ పార్టీలో నుంచి ఆయన వచ్చిన ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు జనసేనలో మేము అప్పుడు కానీ ముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు నాతో పాటు తిరిగి ఎలక్షన్ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు ఎంతో మంది కేసుల్లో ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవిస్తాం వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆ పెద్ద మనిషిని కూడా చెప్తున్నా ఎందుకంటే నేను రాత్రి హైదరాబాద్ నుంచి వచ్చాను మన ఉన్నారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నా నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్న కేసులు అనేది నేను వదిలిపెట్టావు నువ్వు ఏదైతే పాపాలు చేసావో ఎంతమందినైతే ఇబ్బంది పెట్టావో ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషులు ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు నువ్వు చేసిన అవినీతి పనులు నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తావు తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారో లేకపోతే ఏం జరిగిందో కూడా ఆ రోజు నిజ నిలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నువ్వు ఏ విధంగా వస్తున్నావో నీ ఎందుకు ఏ పార్టీలు మారి వస్తున్నావు అనేది ఈరోజు జిల్లా ప్రజలందరూ కూడా తెలుసు జిల్లాలో అన్ని ప్రాంతం వాళ్ళందరూ కూడా తెలుసు కాబట్టి దానికి ఏం చేయాలా మా వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలా మేము ఏ విధంగా రేపు నువ్వు వస్తే ఏ విధంగా అనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు దాన్ని ఏం చేయాలనేది కూడా మేము చూసుకున్న పరిస్థితులు ముందు కూడా మేము చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా